రెండు తెల్ల పులులు కొట్టుకోవడం ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు చూడండి. హలో గాయ్స్, ఫైనల్లీ మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నెహ్రూ zoologicalpark, ఇది hyderabad లోనే బెస్ట్ విజిటింగ్ ప్లేస్ అనుకోవచ్చు. సరదాగా ఫ్యామిలీతో ఒక పూటంతా స్పెండ్ చేయడానికి the best location. ఇందులో చాలా ఉన్నాయండి. అండ్ మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, త్రూఅవుట్ మన సౌత్ సైడే the best zoo ఏది అంటే hyderabad zoo. చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళాక చూసారా జనాలు ఎలా ఉన్నారు, మందల మందలుగా స్కూల్ పిల్లలు ఇలా లైన్ కట్టారనమాట. వీళ్ళు బస్సులు తీసుకొస్తారు స్కూల్లో, ఇలా పిక్నిక్ స్పాట్ అనమాట. ఈరోజు వీకెండ్ అయ్యేసరికి ఇంకా ఫుల్గా వచ్చేసారు జనాలు. ఇదంతా ఎంట్రన్స్, లోపలికి ఇంకా వెళ్ళలేదు మనం, టికెట్ కౌంటర్ దగ్గరలో ఉన్నాం అదనమాట. అక్కడ ఉన్నారు తౌసిఫ్ అండ్ భరత్ అనమాట. మేము మొత్తం నలుగురు వచ్చామండి. టికెట్స్ ఇక్కడ ఏం జరిగిందంటే మొత్తం ఆన్లైన్ అనమాట. ఇప్పుడు ఎవరు టికెట్స్ ఇవ్వట్లేదు. నువ్వు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో టికెట్స్ కొనేయడమే అనమాట. వీళ్ళు కొత్తగా సిస్టమ్ స్టార్ట్ చేసినట్టున్నారు. ఇదిగో మీరు చూడొచ్చు ఇక్కడ ఎవరెవరికి ఎంత ఏంటి అనేది అంతా క్లియర్గా ఉంది. ఓ 15 to 20 minutes కష్టపడి లైన్లో ఫైనల్గా టికెట్స్ తీసుకొని మా భరతరాజు టైర్డ్ అయిపోయాడు. సరదాగా టికెట్ కౌంటర్ దగ్గర నుంచి ఒక్కసారి చుట్టూ వ్యూ ఒకసారి చూడండి మీరు ఎలా ఉందో.
అంటే నువ్వు కూడా
టామ్ అండ్ జెర్రీ వీళ్ళు ఎప్పుడు కొట్టుకొని వస్తుంటారు.
మీరే కప్లింగ్ చేసుకుంటారు. ఏరా? మీరే కప్లింగ్ చేసుకుంటూ ఉంటారు.
బ్యాగ్స్ ఏమైనా ఉంటే వెనక చెక్ చేస్తున్నారు. ఇక్కడ టికెట్స్ చెక్ చేసి మనం లోపలికి పంపిస్తున్నారు అనమాట. లోపలికి రాగానే మంచి ఫొటోస్ తీసుకోవడానికి కొన్ని ప్లేసెస్ అన్నమాట. లైక్ ఆర్చ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకా పూల చెట్లు, మంచి మంచి చెట్లు ఉన్నాయన్నమాట. ఎక్కడి నుంచి ఎటు వెళ్ళాలనేది చూద్దాం. ఈ కనిపిస్తున్న మ్యాప్ అన్నమాట మొత్తం జూ ఏరియా అన్నమాట. ఎక్కడి నుంచి ఎటు వెళ్ళొచ్చు అనేది చూపిస్తుంది. ఇప్పుడు మనం స్టార్ట్ అయ్యాం అనమాట. ఇంకా మన సఫారీ, I mean మనం చేసే సఫారీ ఇప్పుడు బోన్స్లో ఉన్న Animals ని చూడడానికి వెళ్తున్నాం. అండ్ రియల్ సఫారీ లోపల ఒక ప్లేస్ ఉంటుందండి, అది సెపరేట్ టికెట్. అక్కడ మీకు ఏసీ అండ్ నాన్ ఏసీ అని రెండు వ్యాన్స్ ఉంటాయి. అందులో మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి మనల్ని తీసుకువెళ్తారు. లోపల కూడా Lions అండ్ Tigers ఉంటాయి అన్నమాట. స్టార్టింగ్ ఒక జైంట్ టొటాయిస్ మనం చూడొచ్చు ఇక్కడ. ఇలాంటివి ఇంతకుముందు నేను మూడో ఏమో చూసాను ఇక్కడ.
అది తింటుంది ఇది.
అటు ఇటు కదలట్లేదు ఏంటా ఇది అనుకున్నాను కానీ బట్ ఇటు నుంచి కనిపించింది అనమాట. చక్కగా తింటుంది అది. కనిపిస్తున్నాయా మీకు? టిమోన్, టిమోన్ లయన్ కింగ్ సినిమా చూసిన వాళ్ళందరికీ ఈ పేరు బాగా తెలుసు. Timon and Pumbaa. Pumbaa అంటే అడవి పంది, టిమోన్ అంటే ఈ క్యాట్స్ అన్నమాట. మీర్ క్యాట్స్ అంటారు వీటిని. ముంగీస్ జాతికి సంబంధించినవి. ఓ చక్కగా ఉన్నాయి, భలే నిలబడుతున్నాయి చక్కగా. బాగా చూడండి ఎలా చూస్తున్నాయి నిలబడి. మూడో నాలుగో ఉన్నట్టున్నాయి బోన్లో. ఈడేంటా మనం రోజు చూసే పిల్లుల్ని ఎండబెట్టాడు, వీటిని కూడా బోన్లో పెట్టాడా లేకపోతే ఇవి వచ్చి ఇరుక్కుపోయాయా అనుకున్నాను కానీ బట్ ఇవి పిల్లులే, కానీ అడవి పిల్లులు, అడవి జాతికి సంబంధించిన పిల్లులు అనమాట. కొంచెం వైల్డ్గా ఉంటాయి, మన పిల్లుల్లా ఉండవు. కంపేర్ చేస్తే ఏ బెటర్గా ఉంటాయిలేండి మన పిల్లులతో పోలిస్తే. ఎక్కడ పడితే అక్కడ రచ్చ రచ్చ చేస్తుంటాయి కదా. జూలోకి వచ్చాక మీకు నడుచుకుంటూ తిరగాలనుకుంటే తిరగచ్చు, లేదా ఇదిగో మీకు కనిపిస్తుంది కదా ఇదే ట్రైన్ రైడ్ అనమాట. మొత్తం జూ అంతా తిప్పిద్ది ఈ ట్రైన్. లేదా బ్యాటరీ కార్స్ కూడా ఉంటాయి.
అటు చూస్తుంది, అది చూడు, అటు చూస్తుంది చూడు అటు.
తెల్ల పులులు ఎక్కడైనా చూసారా మీరు? చూడండి ఎలా ఉన్నాయో. ఎంతైనా మన బెంగాల్ టైగర్ అంత అందంగా లేకపోయినా తెల్లగా అందంగా ఉన్నాయి, దిట్టంగా ఉన్నాయి అన్నమాట. మామూలుగా లేదు సైజు. ఎట్టున్నాయంటే రెండు మామూలు విషయం కాదు ఇది. వీటికి ఈ మధ్య కప్స్ కూడా పుట్టాయని చెప్పి టాక్. చూస్తున్నారు కదా, దగ్గరగా చూడండి ఎంత ఉందో, మామూలుగా ఉండదు. 200-250 కేజీలు ఉంటుంది ఇది, నో డౌట్. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి మామూలుగా. అసలు ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు అనమాట, అంత బాగున్నాయి అనమాట ఈ రెండు Tigers. సూపర్ ఉన్నాయి. వీటి పేర్లు ఏమో మనకు తెలియదు కానీ ఇక్కడ నేమ్స్ ఏమో లేదు, జస్ట్ వైట్ క్యాట్స్ అని, I mean white tigers అని పెట్టారు. చూసారా, విన్నారా? మామూలుగా లేదు అసలు. ఇక్కడ మీరు కెమెరాలో మీరు ఎలా చూస్తున్నారో తెలియదు కానీ నాకు రియల్గా ఇక్కడ ఉన్న ఫీలింగ్ అదిరిపోయింది. గూస్ బంప్స్. ఫస్ట్ టైం అనమాట నేను ఒక టైగర్ గాండ్రింపు వినడం. అసలు మామూలుగా లేదు అసలు. రియల్గా ఏ టీవీలో చూడడం కాదు, రియల్గా వింటుంటే అసలు ఒళ్ళు గుబురు పుడిచిందనమాట. ఆ టైగర్, రెండు Tigers అంత ఎత్తు ఎగిరి అసలు అబ్బాబ్బాబ్బాబ్బా. అస్సలు నేను కరెక్ట్ టైంకి వీడియో తీయడం సూపర్ అనమాట. అసలు ఎంతెంత ఉందో చూడండి, దాని పంజా చూడండి, దాని అవతారం చూడండి అసలు. వామ్మో, అది కనుక ఒక్కసారి మీద పడితేనా మంచి ఆకలి మీద ఉన్నట్టుంది. ఇటు నుంచి ఇటు దూకేద్దాం అని చెప్పి అది ఎలా తిరుగుతుందో చూడండి. ఎక్కడెక్కడెక్కడెక్కడ అదంటే పడుకుందిలే కానీ ఇంకోటి చూడండి, అది ఎక్కడెక్కడే తిరుగుతుంది, ఎలా దూకుదామా మీదకి అని, జనాల మీదకి.
ఏందో హడావుడిగా తిరుగుతూ ఉంటది. ఎప్పుడు ఎప్పుడు చూసినా అంతే తిరుగుతాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నది మరో పులి జాతికి సంబంధించింది అనమాట, చిరుత పులి. వేగం, అతి వేగం తెలుసు కదా మీకు. స్పీడ్ అంటే గుర్తొచ్చే ఫస్ట్ యానిమల్ చిరుత పులి. మామూలుగా ఉండదు దీని స్పీడు. అలాంటిది ఇటు రావట్లేదు. అది ఏం చేస్తాం, ఆకలి మీద ఉంది కదా, లంచ్ టైంలో వచ్చాం మేము. ఇందాక తెల్ల పులి చూసారు కదా, ఇప్పుడు రియల్ టైగర్ని చూస్తున్నారు మీరు.
సరే కన్నదా పెద్ద పులి.
ఇది కూడా మామూలుగా లేదండి బాబు.
ఏం చేస్తాం, సమర్పించుకోవడం, పరిగెత్తుకుండా పరిగెత్తలేను.
సమర్పించుకోవడం కంటే ఏం చేయలేము. అంతా లంచ్ టైం అయింది కదా, అంతా వెయిట్ చేస్తున్నాయి లంచ్కి.
దగ్గరకు వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాను నేను, బట్ ఆ ప్లేస్ వదిలి రావట్లేదు. చాలాసేపటి నుంచి అటు ఇటు తిరుగుతుంది అక్కడక్కడే. అదే చెప్పాను కదా, లంచ్ టైం అయ్యేసరికి ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాయి ఇవన్నీ. అన్ని Animals అంతే.
మైనే வந்துருச்சு వా.
చాలాసేపటి తర్వాత మళ్ళీ ముందుకు వచ్చేస్తుంది. మరి కిందకు వస్తుందో రాదో తెలియదు. వస్తుంది వస్తుందండి, ఆగట్లేదు, దగ్గరగా వస్తుంది. ఫైనల్లీ చాలా దగ్గరగా ఒక టైగర్ని చూడొచ్చు. ఎంత దగ్గరగా చూస్తున్నానంటే జస్ట్ ఒక 8 ఫీట్ కంటే ఎక్కువ డిస్టెన్స్ లేదనమాట నాకు ఆ టైగర్కి. అది గనక దూకిందంటే అంతే సంగతులు, అసలు ఆప్షనే లేదు ఇంకా మాకు ఆ పులికి అడ్డు. ఆ మధ్యలో ఉన్న వాటర్ దగ్గర మాత్రమే కొంచెం గ్యాప్ ఉంది. ఇంకా చూడండి అసలు దగ్గరకు వచ్చేసింది, ఎలా ఉందో చూడండి. బాబా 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 బాబా, ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నేను రియల్ టైగర్ని ఇంత దగ్గరగా చూడడం మామూలు విషయం కాదండి. జూలో అంటే ఏదో బోన్లో ఉంటుంది అనుకున్నా కానీ ఇంత ఓపెన్గా ఒక టైగర్ని మనం చూడొచ్చు అంటే అది hyderabad జూలోనేనండి. చూడండి ఈ షార్ట్ చూడండి, అసలు ఏదో అడవిలో చెట్ల వెనక నుంచి వెళ్తున్న ఒక పులిని చూస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంది రియల్గా. అంటే ఏదో జూ కాదు.
చూడ చక్కగా ఉందిరా ఫ్రేమ్. ఇటు తిరిగితే ఇంకా బాగుంటుంది. పెడతా నా వీడియో మొత్తం.
ఇదే మా తొట్టి గ్యాంగ్. మేము నలుగురు డిగ్రీ క్లాస్మేట్స్ అనమాట. మా డిగ్రీ పాస్డ్ అవుట్ వచ్చేసి 2008.
కింద ఏంట్రా
చూడండి, ఇంక అప్పటి నుంచి మేము కలిసి ఉన్నాం అనమాట.
అది ఆ డైలాగ్ కూడా ఆయన స్వార్థం కోసం చెప్పాడు, డబ్బుల కోసం చెప్పాడు.
వీటిని చూసి నేను ఫస్ట్ తోడేళ్ళ జాతి అనుకున్నాను, బట్ కాదు, ఇవి నక్కలు, నక్క జాతికి సంబంధించింది, గుంట నక్క అనమాట. జింకలు ఇప్పుడు మీరు చూస్తున్నారు జింకలు. జింకలు అయితే బోల్డ్ ఉంటాయండి ఇక్కడ, చాలా ఉన్నాయి మన hyderabad జూలో జింకలు. ఇంకా మీరు చూస్తారు, చాలా చూస్తారు ఇవి. అండ్ సఫారీలు కూడా చాలా ఓపెన్గా తిరుగుతుంటాయి. ఇప్పుడు మనం ఇంకొక నక్క దగ్గరకు వచ్చాం. ఇది గుంట నక్క.
బేసిక్గా అంటాం అది.
ఇందాక చూసింది జక్కెల్ అనుకుంటా, ఇది గుంట నక్క. ఇది కూడా నక్క జాతే, చాలా చిన్నది, ఏదో ర్యాబిట్ ఉన్నట్టుందనమాట, ఏదో నిద్రపోతున్నాయి.
చెక్కలు నక్కే
చెప్పా కదా లంచ్ టైం తర్వాత వచ్చామని, గోల్డెన్ జాకెల్ అంట.
నక్క జాతి
ఇదిగో ఇక్కడ ఇంకోటి ఉన్నాయి చూడండి, ఇక్కడ రెండు. ఇవి కూడా అంతే, ఆ లంచ్ కోసం వెయిట్ చేస్తున్నాయి.
ఇండియా
లంచ్ టైం కదా, సో ఫుడ్ త్వరగా వస్తే తినేసి కాసేపు పడుకొని మళ్ళీ ఈవినింగ్కి యాక్టివ్ అయిపోతాయి అన్నమాట ఇవన్నీ. ఇదిగో ఇలా తిరుగుతున్నాయి, ఫుడ్ ఎప్పుడు వస్తుంది అని. తోడేలు తెలుసు కదా, ఉల్ఫ్. ఇవి కూడా అదిగో పడుకొని నిద్రపోతున్నాయి. ఈ తోడేళ్ళకి మధ్యలో వాటర్ గ్యాప్ లేదు కాబట్టి ఈ బయటికి దూకకుండా ఫెన్సింగ్ పెట్టారు. ఇందులో చూడాలి, మనకి క్లియర్గా కనపట్లేదు కెమెరాకి. మీరు ఇప్పుడు చూస్తున్నది హైనా. చూస్తున్నారుగా, ఇదేమో ఫుల్ తినేసి నిద్రపోతున్నట్టుంది. మరి పెట్టారో పెట్టలేదో కానీ ఎక్కువ లేవండి, ఒకటో రెండో ఉన్నాయి. ఒక హైనా ఇందులో ఉంది, ఇంకొక హైనా లోపల ఉందన్నమాట. అదే చెప్పా కదా ఫుడ్ కోసం వెయిట్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదిగో లోపల ఫుడ్ ఎప్పుడు వస్తుందా, ఫుడ్ ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్. పాపం వైల్డ్లో ఉంటే కడుపు నిండా తింటాయి, ఇక్కడ అడ్జస్ట్ అవ్వాలి కదా, బిగ్ బాస్ హౌస్లో తిన్నట్టు అనమాట. పెట్టిందే తినాలి, ఎక్కువ తినలేవు.
మళ్ళీ వద్దాంలే.
అక్కడైతే ఎక్కువ తినేసైనా కాసేపు పడుకుంటాయి అనమాట. ఇంకా ఈవినింగ్ తిన్నా తినకపోయినా సరిపోతాయి. ఇక్కడ అలా కాదు కదా, టైం టు చూస్తున్నారా the lion king, ఇది కూడా ఫుడ్ కోసం వెయిట్ చేస్తుంది దూరంగా. ఒకే ఒకటి కనిపిస్తుంది, ఇంకా లేవు. లేవు ఇన్ the sense లోపల ఉన్నాయేమో, మనకు కనిపించేది అయితే అదొక్కటే. ఇది కూడా ఫుడ్ కోసం తిరుగుతుంది అక్కడ. ఇంకా జూమ్ చేసి చూపించడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు చూసేది జాగ్వార్. జాగ్వార్ తెలుసు కదా, మామూలుగా ఉండదండి బాబు. ఇది లెపర్డ్స్ సంబంధించింది, అది కూడా పులి జాతే. బట్ చూడండి ఎలా ఉందో, అదిరిపోయిందండి బాబు. ఇది కూడా ఇంక అన్నీ అంతే, మనం చేసేది ఏం లేదు. అన్నీ ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ అక్కడక్కడక్కడే వాళ్ళకి సంబంధించిన గార్డ్ వచ్చి ఫుడ్ పెడతాడు కదా, రోజు ఈ టైంకి పెడతారనుకుంటా, అందుకనే ఈ టైంకి అక్కడ తిరుగుతున్నాయి అవి. సో ఇంక మనం అలా దూరం నుంచి చూసి అడ్జస్ట్ అవ్వడమే. బేసిక్గా ఈవినింగ్ టైమింగ్స్ వస్తే ఇంకా బాగా యాక్టివ్గా ఉంటాయి అనుకుంటా ఇవి ఫుడ్ తినేసి. ఎర్లీ మార్నింగ్ ఎలాగో ఓపెన్ చేయరు. ఇప్పుడు లెపర్డ్, ఇది కూడా పులి జాతికి సంబంధించిందే, చిరుత పులి లాంటిది. ఇది కూడా శుభ్రంగా పడుకుంది, పెట్టినప్పుడు తిందాంలే మనకెందుకు అని. అయ్యా ఏంది హైనా ఒకటి, ఇదొకటి, ఏ చీకు చింత లేకుండా ప్రశాంతంగా పడుకున్నాయి.
అది 24 గంటలు దాంట్లోనే ఉంటుంది. గడ్డేగా, పెద్ద కాస్ట్ కాదు కదా.
ఇప్పుడు మనం చూస్తున్నాం the one of the biggest animals in the wild life, hippopotamus, నీటి ఏనుగు.
అంతే.
ఇది ఖచ్చితంగా ఒక 800 నుంచి 1000 కేజీలు ఉంటుందండి. ఇది నీ నోట్లోకి డైరెక్ట్గా మనిషి వెళ్ళిపోతాడు అనమాట, అంత తెరుస్తుంది నోరు. చిన్న సైజు ఏనుగు అనమాట. ఇంకా అదిగో చూడండి ఎంత ఉందో హిప్పోపొటమస్. నీళ్ళల్లో కూడా ఉండగలవు ఇవి. ఆరామ్సే ఒక అరగంట సేపు నీళ్ళ లోపల ఒక గంట సేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ బయటకు వచ్చి గాలి పీల్చుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి.
చూస్తున్నారు ఎట్టుందో, మెల్లిగా నీళ్ళల్లోకి వెళ్తుంది. ఇంకెళ్ళి కాసేపు నీళ్ళల్లో జలకాలాడి అలాగే పడుకొని ఫుడ్ వచ్చినప్పుడు మళ్ళీ వచ్చి తినేసి మళ్ళీ అలాగే నీళ్ళలోకి వెళ్ళి పడుకొని ఎంజాయ్ చేస్తుంది. పెద్ద కష్టపడే పనే ఉండదు హిప్పోపొటమస్కి. నీళ్ళు, నేల, తిండి అంతే. వాటి జోలు వెళ్తే మాత్రం ఎంటబడి వేస్తాయండి, మామూలుగా వేయవు. ఒక్కసారి కొరికిందంటే మన పుచ్చకాయ పగిలినట్టు పగిలిద్ది అనమాట. అంత స్ట్రాంగ్ జాస్ ఉంటాయి దానికి, మామూలుగా ఉండదు. ఈవెన్ క్రోకోడైల్స్ కూడా భయపడతాయి వాటిని అటాక్ చేయడానికి. సింహాలు కూడా కొంచెం కష్టపడితేనే దీని మీట్ దొరికిద్ది అనమాట. అవి కూడా భయపడతాయి వీటికి, అంత డేంజర్ ఇవి. ఇందాక మనం ఒక టైప్ ఆఫ్ హిప్పోపొటమస్ చూసాం. ఇవి కూడా హిప్పోపొటమసే, టైపులు లేవు, బొచ్చు లేదు. కాకపోతే ఇదేంటంటే ఇక్కడ రెండు ఉన్నాయన్నమాట. మేబీ మేల్ అండ్ ఫిమేల్ రెండు కలిసి ఉన్నాయో, లేకపోతే అది మేలు ఈ రెండు ఫిమేలు, లేకపోతే అది ఫిమేలు ఈ రెండు మేలు మనకు తెలియదండి. మనం అంత తీక్షణంగా చూడలేదు. ప్రస్తుతానికి హిప్పోపొటమస్లు చూడండి. నా ఫేవరెట్ యానిమల్ అనమాట ఇది. ఇంకో ప్లేస్కి వచ్చాం, రైనోసరస్. దాని ప్లేస్ దగ్గరకు వచ్చాం ఇప్పుడు మనం. నెక్స్ట్ మనం చూడబోయేది the living legend dinosaurs, rhinoceros. కనిపిస్తుంది కదా దూరంగా. ఇది కూడా ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నట్టుంది. మన దగ్గరకు వచ్చిన తర్వాత మరి దూరం నుంచి చూడాలా.
గేట్ వేసేసారు. మన నలుగురు ఆడ కూర్చొని ఫోటో తీసుకున్నావా?
చాలా పెద్ద ప్లేస్ ఇచ్చారు దీనికి. మరి ఒకటే ఉంది, మరి ఇంతకుముందు 2-3 ఉండేవేమో తెలియదు, లేదా లోపల ఉన్నాయేమో తెలియదు, కానీ ఒకే ఒకటి ఉందండి ఇక్కడ రైనోసరస్. సో చూస్తున్నారా, అదేదో ఆర్మ్డ్ వెపన్ లాగుంది. చుట్టూ కవచకుండలాలతో కర్ణుడిలాగా, పుట్టినప్పుడే కవచకుండలాలతో పుట్టాడంటారు కదా కర్ణుడు, అలాగే ఇది కూడా పుట్టుకతోనే సమ్ ఆర్మ్డ్ డివైజెస్తో పుట్టినట్టు అనమాట. రక్షణ దీని బాడీకి మామూలుగా లేదు ఎక్కడికక్కడ. వాడు ఫోటో తీయమంటున్నాడు, దగ్గరకు వచ్చేసింది అది. చూడండి అది ఎంత ఉందంటే హిప్పోపొటమస్ కంటే హైట్ ఉంది, దానికన్నా వెయిట్ ఉంటుంది ఇది. ఖచ్చితంగా ఈజీగా 1500 కేజెస్ ఉండొచ్చు ఇది నాకు తెలిసి. ఇంచుమించు ఏనుగులా ఉంది. ఇంత హైట్, ఇంత దగ్గరగా రైనోసరస్ ఇంతకుముందు చూశాను, ఇక్కడే పార్క్లోనే చూశాను. ఇది మాత్రం మామూలుగా లేదండి బాబు. ఇది మెయిల్ అనుకుంటా, మామూలుగా లేదు అసలు. దీని కొమ్ములు కట్ చేశారు, ఇదిగో కనిపిస్తుంది కట్ చేసినట్టు. ఆస్ట్రిచ్, ఇవి చూస్తున్నది ఆస్ట్రిచ్ పిల్లలు అన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ ఆస్ట్రిచ్ బొమ్మ కూడా పెట్టారు చక్కగా. ఎక్కడికక్కడ వాటికి సంబంధించిన కొన్ని డివైజెస్, I mean కొన్ని బొమ్మలు అయితే చక్కగా పెట్టారు ఇక్కడ. ఇందాక అక్కడ రైనో చూసాం.
10 నిమిషాలు చిన్న బ్రేక్ తీసుకున్నామా?
అక్కడ
క్యాఫ్టేరియాకి వెళ్ళి ఒక సమోసా తిని కూల్ డ్రింక్ తాగేసి వద్దాము.
కదా
సో ఇంటర్వెల్ అనమాట ఇప్పుడు మీకు కూడా, అంటే మాకు కూడా అనమాట. ఇప్పుడు దాకా చాలా చూసాం, అంటే హాఫ్ ఆఫ్ the park చూసాం మనం, ఇంకా సగం ఉంది చూడాల్సినవి. సో ఈ టైంలో చిన్న బ్రేక్ టైం అనమాట మనకి. చాలా ఇంప్రూవ్ అయిపోయిందండి బాబు. ఇంతకుముందు ఇవన్నీ లేవు, ఇప్పుడు చాలా తీసుకొచ్చారు. సమోసా, పఫ్ఫులు, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్ రైసెస్ ఉన్నాయి. టమాటా రైస్, పులిహోర, టమాటా బాత్, కిచిడి, పెరుగన్నం, అబ్బో! ఇంకా చాలా నడవాలి కదా, హెవీగా తినడం ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఒక చిన్న సమోసా, ఒక చిన్న డ్రింక్ అనమాట. రీజనబుల్ ప్రైజెస్, ఎక్కువ తీసుకోలేదు. యాజ్ యూజువల్ ఎంఆర్పి మీద ఒక 5 రూపీస్ ఎక్స్ట్రా, కానీ అంతకుమించి ఏం లేదు. అంతా హ్యాపీ. సమోసా కూడా చాలా బాగుంది.
ఆడే కూర్చోరా నువ్వు,
ఎవడు వాడు వెళ్తున్నాడే.
ఇంటికి రాయి.
రిఫ్రెష్మెంట్స్ అయిపోయిన తర్వాత మా ఇమీడియట్గా ఆస్ట్రిచ్ ప్లేస్కి వచ్చేసాం. ఇది చూశారు కదా, 7 అడుగులు ఉంటుంది ఇది. చక్కగా ఫెదర్స్ని సర్దుకుంటుంది. దీని రెక్కలు, ఇది అసలు దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది మీరు కామెంట్ చేయండి. నాకు మాత్రం అదే మామూలు లేదు. మొన్నొక్కడో యూట్యూబ్లో చూశాను, తిరుపతిలో ఎక్కడో ఆస్ట్రిచ్ ఫామ్ పెట్టారట. ఒక్కొక్క ఆస్ట్రిచ్ గుడ్డు ఎంత ఉంటుందో తెలుసు కదా మీకు. ఆ గుడ్డు కాస్ట్ వచ్చేసి 10,000 అంట. ఇంకా దీని మీట్ కేజీ ఎంత ఉంటుందో ఏంటో మరి. వాళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారంటే దేనికి చేస్తారండి, దానికే కదా. పక్కనే ఇలా బోన్లో వలస పక్షులు అనమాట. చాలా రకాల బర్డ్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్గా. అదే ఇందాక చెప్పాను కదా, వలస పక్షులు చాలా రకాలన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కదా, వాటిని పట్టుకొని పాపం ఇక్కడ బంధించేశారు. పెద్ద పెద్ద కొంగలు, పెలికాన్స్ అని ఇలా ఏవో డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లెమింగోస్ అని ఇలా చాలా ఉన్నాయి అక్కడ. ఇదో జింక, ఇదో జింక జాతి, ఏదో తోకలేని జింక అనమాట. వెరైటీగా ఉంది ఇది కూడా, ఏదో అమాయకంగా. ఓ దీనమ్మో, ఇది చూడడానికి పిల్ల బత్తాయిలా ఉంది కానీ అమ్మో అసలు ఎలా ఉందో చూడండి, భయంకరంగా ఉంది ఇది. ఎలుగుబంటిలా లేదు అసలు ఇది. కొన్ని కొన్ని ఎలుగుబంట్లు ముద్దుగా ఉంటాయి, ఏదో మోగ్లీ సినిమాలో లాగా. ఇదేందో తాబేళ్ళు ఉన్నాయండి బాబు. పైన ఏమో ఎలుగుబంట్లు, కిందేమో తాబేళ్ళు. పాపం నీళ్లు లేవు. అది దిగి నడుచుకుంటూ చెట్లు ఎక్కేది, అది దిగి కింద పడి నడుచుకుంటూ వచ్చి ఆ ఫెన్సింగ్ దాటినా దాటిద్ది ఇది. అది అసలు ఎలా దూకాలా అని చూస్తుంది చూడండి, అది ఎలా దూకుదామా అని. దాని గోర్లు చూడండి రా బాబోయ్, నా ఏళ్ళంత ఉన్నాయి, ఒక్కోటి 4 ఇంచెస్ ఉన్నాయి. అవి చీలిపోద్ది, లోపల పేగులు బయటకు వస్తాయి అనమాట దాంతో తీలిస్తే. అలా ఉన్నాయి దాని గోర్లు. అండ్ అది అసలు ఉబ్బిపోయి ఎలా ఉందంటే దిట్టంగా మందంగా, వామ్మో. అది నేను అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా దీన్ని. మీరు చూడాల్సిందే, దగ్గరకు వచ్చి చూసే కానీ తెలియదు దాన్ని, అలా ఉంది.
సో అది చూసారా ఎలా ఉందో, బాగా ఉబ్బిపోయి అసలు దిట్టంగా అది అసలు ఎగబడ్డానికి రెడీగా ఉంది.
అడుగు
ఏది?
అది అది
అదే చిన్నగానే ఉంది కదా.
చిన్న కాదురా అది.
ఇది ఎలుగుబంటి అలా ఇలా కొంచెం పద్ధతిగా శుద్ధపూసలాగా కనిపిస్తే బాగుంటుంది. అది ఉందేంటి, అదేందండి బాబు అంత ఉంది. ఇదేమో హిమాలయన్ బ్లాక్ బేర్ అంట, ఇదేమో డ్యాన్స్ వేస్తుంది. హిమాలయన్ స్టాటిస్టిక్ బ్లాక్ బేర్ ఇదేదో చేస్తుంది అక్కడ. ఇదేందో కనిపించట్లేదు మాకు, దూరంగా ఉంది. ఇందాక మాత్రం డ్యాన్స్ వేస్తూనే ఉంది, ఇందాక ఊపుతూనే ఉంది తల. ఎందుకు ఊపుతుందో అర్థం కావట్లా.
దగ్గర స్నో లెపర్డ్.
ఇది ఇంకో ఎలుగుబంటి. ఏంటో భూమిలోంచి ఆడుతుంది అది, ఏమి ఆడుతుందో ఏంటో, ఏం చేస్తుందో, తవ్వుతుంది నోటితో, ఏదో దొరుకుతుందో తినడానికి. మరి ఏమన్నా లంచ్ టైం కదా, ఏమీ పెట్టకపోతే పాపం ఇలా చేస్తున్నాయి. మొత్తం 4 రకాల ఎలుగుబంట్లు.
పెద్ద పెద్ద ప్లేసులు రా బాబు వీటికి. ఇక్కడ దిగుదాం రారా, ఫోటో బాగుంటుంది. ఒరిజినల్స్ ఉంటే బొమ్మలు ఎందుకంట.
ఎలుగుబంటి.
ఈ పార్క్కే స్పెషల్ అనమాట. తెల్ల జింకని ఎప్పుడైనా చూసారా సార్? ఈ తెల్ల జింకని మీరు ఎప్పుడైనా చూసారా? రామాయణంలో కూడా గోల్డెన్ డీర్ గురించి చెప్పారు, బంగారు జింక గురించి చెప్పారే కానీ తెల్ల జింకని ఎవరైనా ఎప్పుడైనా చూసారా? నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను తెల్ల జింకని. మామూలుగా లేదు, ఫుల్ అట్రాక్షన్ అనమాట hyderabad జూలో ఈ తెల్ల జింక. సాంబార్ డీర్ అంట. సాంబార్ డీర్, సాంబార్ పెడితే తింటాయేమో మరి ఏమన్నా. సాంబార్ డీర్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. లేదా దీని నుంచి ఏమైనా సాంబార్ తెస్తున్నారా? ఓకే, జోక్ చేశాను అనమాట. మామూలుగా హైట్ గీట్ దిట్టంగా ఉన్నాయి. అదిగా హైట్ అనగానే లేచి హైట్ చూపిస్తుంది చూసారా? అది చూసారా ఎలా ఉన్నాయో తోకలు, చిన్న తోకలు వేసుకొని అలా రెస్ట్. కొట్టుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు కొట్టుకోండి, కొట్టుకోండి, కొమ్ములు ఇరిగిపోవాలా, గుచ్చుకోవాలా, కొట్టుకోండి. జరుగుతున్న ఈ యుద్ధంలో ఆధిపత్య పోరు, ఎవరు గెలిస్తే వాళ్ళే రాజు, ఎవరు ఓడిపోతే వాళ్ళే బానిస. మిగిలిన ఈ ఆడ జింకలన్నిటికీ రాజుకే సొంతం అవుతాయి అన్నమాట. ఈ కొట్లాట్లో ఎవరు గెలుస్తారు?
ఈ కొమ్ముల నుంచి అత్తరు తెస్తారు ఒకటి. ఈ కొమ్ముల నుంచి అత్తరు తెస్తారు ఒకటి, పర్ఫ్యూమ్. ఇయ్యరా కొమ్ములు.
దీని కొమ్మలు
ఆ.
చెప్పాను కదా ఇందాక ట్రైన్ మొత్తం తిప్పేస్తూ ఉంటుందని. మొత్తం అన్ని ప్లేసులు కవర్ చేస్తాను అంటే నడవలేని వాళ్ళు ఆ ట్రైన్ కానీ బ్యాటరీ కార్ కానీ ఎక్కేయచ్చు. జిరాఫీ, జిరాఫీ ఒకటే ఉందన్నమాట ఇక్కడ. జిరాఫీ ఇది దీని హైట్ పెద్దగా లేదు. అంటే ఆఫ్రికన్ జిరాఫీస్ చూస్తుంటాం కదా మన టీవీలో కానీ యూట్యూబ్లో కానీ చూస్తుంటాం కదా సఫారీస్లో, అంత పెద్దగా లేదనమాట ఇది ఇండియన్. ఇంక ఇవన్నీ జింకలు, దుప్పులు వాటికి సంబంధించినవండి. ఇంక చెప్పాను కదా బోల్డ్ ఉంటాయి ఇక్కడ చాలా. ఇప్పుడు మనం ఉన్నది ఒక ఫాసిల్ సెంటర్. ఆ జూలోనే ఒక చిన్న బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో ఈ ఫాసిల్స్ అన్నమాట. అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సరౌండింగ్స్లో అంటే ఈ రెండు జిల్లాల్లో దొరికే చిన్న చిన్న వస్తువులు. ఇదిగో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ డైనోసార్ లెగ్ అని, ఒక ఎముకని వాటికి సంబంధించిన ఫాసిల్స్ అన్నీ ఇక్కడ భద్రపరిచారనమాట. వాటి పేర్లు కూడా రాశారు. అంటే భూమిలో దొరికే డిఫరెంట్ డిఫరెంట్ ఖనిజాలు, I mean రాళ్ళు, అలాంటివన్నీ ఇలా సేకరించి ఒక ప్లేస్లో పెట్టారనమాట. అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఇక్కడ మాత్రం ఇది హైలైట్, డైనోసార్ లెగ్ ఎంత ఉందో చూడండి. ఇదిగో ఫాసిల్ పార్క్.
ఏం చెయ్యవు, పారిపోతాయి.
ఇక్కడ మీరు చూడొచ్చు పెద్ద పెద్ద మొసళ్ళు ఉన్నాయండి. మనం చెన్నైలో కూడా చూసాం కదా క్రోకోడైల్ పార్క్లో. ఇక్కడ మీరు చూసే వాటి మీద కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ ఫుడ్ ఎక్కువ పెడుతున్నారో ఏమో తెలియదు కానీ చాలా పెద్ద సైజు మొసళ్ళు ఉన్నాయి ఇక్కడ. తక్కువే ఉన్నాయి. ఇక్కడ నీళ్ళల్లో తేలాడుతున్న మీరు రెప్టైల్, I mean crocodile, మనం క్రోకోడైల్ అంటాం, దానికి ఏదో పేరు ఉంటుంది. ఏదైనా ముసలే కదా. ముసలి రూపంలో ఉన్న వాటిని డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో పిలుస్తుంటారు. ఇది కూడా ఒక ముసలి, ముక్కు పొడుగు ముసలి, ముక్కు చిన్న ముసలి, ఏదో ఉంటుంది. దీనికి కూడా మంచి నీళ్ళ ముసలి, ఉప్పు నీళ్ళ ముసలి, ఇలా ఏయో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ వాళ్ళుగా పెడతారు. అవి మనకు నోరు తిరగవు. సో ఏదైనా కానీ మనకు ముసలే అనమాట. సో నీళ్ళల్లో చూస్తున్నారు కదా ఇలాగా. ఇక్కడ తెల్ల ముసలి, మళ్ళీ ఇది కొత్తది నేను చూడడం. తెల్ల ముసలి నేను మళ్ళీ చూడలేదు ఎక్కడ. తెల్ల పులి చూసాం మనం, తెల్ల జింక చూసాం, ఇక్కడ తెల్ల ముసలి. ఇది చూసారా ఎలా ఉందో? మరి తెల్ల ముసలో లేకపోతే దుమ్ములో కొట్టుకుపోయి ఇలా సున్నం అది ఇది అంటే ఎలా అయిందో. నేను పార్క్ వచ్చి కూడా మోర్ దెన్ 5 years అవుతుందండి. ఇప్పుడు చాలా మారిపోయినాయి. వాటి వాటి ప్లేసెస్లో బొమ్మలు పెట్టారు. ఇందాక మనం చూసాం కదా రైనోసర్స్ ప్లేస్లో రైనో బొమ్మ, ఇక్కడేమో ఇదిగో ఊసరవల్లి బొమ్మ, తొండ బొమ్మ పెట్టారు. అంటే లోపలికి వెళ్తే పాములు, తొండలు జాతి చూడొచ్చు. అది సెపరేట్ టికెట్ 20 రూపీస్ 30 రూపీస్ ఉంది. వీళ్ళు ఇక్కడ కౌంటర్లో ఇస్తే చూడొచ్చు, కానీ యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో కొనాలంటున్నారు. ఐఫోన్కి లేదు మళ్ళీ అది.
సో మళ్ళీ చిన్నగా నడుచుకుంటూ ఎగ్జిట్ దాకా వచ్చేసాము. ఇంక వెళ్ళిపోదాం అనుకుంటున్నాం మేము కూడా, బాగా టైర్డ్ అయిపోయాం. బట్ మనోళ్ళు కాస్త రెస్ట్ తీసుకొని వెళ్దాం అంటున్నారు. అండ్ ఇక్కడ ఒక చిన్న ఎక్వేరియం కూడా ఉంది, అది చూద్దాం అనుకుంటున్నాం మేము. మనోళ్ళు వస్తారో రారో తెలియదు కానీ బట్ ఓకే, సరదాగా అలా వెళ్ళి కాసేపు కూర్చొని.
ఎంత అడుగు టికెట్?
ఫిష్ అక్వేరియం 10 రూపాయలు.
తీసుకో.
మన వాళ్ళు నడిచి నడిచి అలా కాసేపు అక్కడ రెస్ట్ తీసుకుంటుంటే మనం ఈ fish pond, I mean aquarium area అన్నమాట ఇది. డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్ లోపల ఉంటాయి, అవి చూద్దామని వెళ్తున్నాను. బట్ వెళ్ళాము ఇందాక, టికెట్ అక్కడ ఇవ్వట్లేదు కౌంటర్లో. ఏదైనా కానీ ఆన్లైన్లో తీసుకోవాలన్నారు. ఆన్లైన్ యాప్ ఐఫోన్కి రాలేదు, ఓన్లీ ఆండ్రాయిడ్ మాత్రమే. ఇక్కడ చూసారా, చిన్న పాండ్ ఒకటి పెట్టేసి కాయ్ ఫిషెస్ ఇలా వదిలేశారు, కలర్స్ కలర్స్గా చాలా బాగుంది. బట్ ఏదైనా పిల్లులు కానీ పక్షులు కానీ వస్తే అవి స్టార్టింగ్లో చూసాం కదా, వెనక మనకి ఈపు చూపించుకుంటూ తింటూ అటు తింది. ఇప్పుడు మాత్రం చుట్టూ దాన్ని ప్లేస్లో అలా రౌండ్ వేస్తుంది అనమాట అది.
సప్లై చేసేది ఏమి ఉండదు, ఏమి చేసేది ఉండదు, మెయింటెనెన్స్ ఉండదు, ఏమి ఉండదు.
ఆఫ్రికన్ అడవుల్లో ఇంకా పెద్దవి ఉంటాయి కదా.
ఓకే షన్వి చూడు, షన్వి ఇలా చూడు, నాన్న చూడు.
మొత్తానికి వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళం మళ్ళీ వెనక్కి వచ్చేసాం. ఏనుగులు చూడలేదు, అది కూడా చూసేస్తే అయిపోద్దని చెప్పి ఏనుగుల కోసం వచ్చాం అనమాట. వచ్చినందుకు వర్తి అండి, దిట్టంగా ఉన్నాయి ఏనుగులు. 3 ఏనుగులు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆఫ్రికన్ ఇండియన్ అని చూపిస్తున్నారు కానీ బట్ అన్ని ఇండియనే, ఆఫ్రికన్ ఎలిఫెంట్స్ అయితే లేవు ఇక్కడ. ఇంతకుముందు 6-7 చూసేవాడిని, మరి ఎక్కడికైనా పంపించారా వేరే జూకి. ఇప్పుడైతే 3 ఉన్నాయి. జనాలు కూడా ఇక్కడ చాలా హెవీగా ఉన్నారు. పక్కనే సఫారీ ప్లేస్ కూడా ఉంది, అక్కడ టికెట్స్ తీసుకొని అక్కడ నుంచి వ్యాన్లో వెళ్ళొచ్చు అనమాట లోపల సఫారీకి. దాని ప్లేస్ కూడా పక్కనే ఉండేసరికి ఈ ఏరియాలో, ఈ ఎలిఫెంట్స్ ఏరియాలో హెవీగా ఉన్నారు. ఇందాక చూడొచ్చు మీరు చాలా మంది జనాలు అక్కడ. ఈ రోజు ఏంటో అన్నీ నాకు వింత వింత కనిపిస్తున్నాయి. ఇందాకేమో తెల్ల పులి, తెల్ల జింక, తెల్ల ముసలి, ఇక్కడేమో తెల్ల నెమళ్ళు కనిపిస్తున్నాయా? నెమలి అంటే అందంగా ఉండేది రంగురంగులుగా ఉంటేనే. ఇది ఎంత తెల్లగున్నా అంత అందం లేదు, ఏదో కొంగలాగే ఉంది. బట్ ఇది కూడా నెమలిలాగే నాట్యం చేస్తుంది. ఇది కూడా నెమలేలండి, కాకపోతే అన్ని రెక్కలు తెల్లగా ఉన్నాయి. ఏదైనా దీనికన్నా కూడా ఒరిజినల్ నెమలే బాగుంటుంది.
సఫారీకి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ ఓపిక అయిపోయింది. మా వాళ్ళు చూస్తున్నారు కదా, ఎంత టైర్డ్ అయిపోయి ఎలా వాలిపోయి వెళ్తున్నారు. సో నేను మాత్రం వీడియో తీసుకుంటూ, చూశారు కదా చుట్టూ జనాలు ఎంతమంది ఉన్నారో, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి ఫ్యామిలీస్తో మంచి వెకేషన్ ప్లేస్ ఏదైనా అంటే నేనైతే జూవే సజెస్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా జింకలు ఎన్ని ఉన్నాయో, వాటికి ఒక క్రికెట్ స్టేడియం అంత ఉంది ఇది ప్లేస్. జింకలు ఉన్నాయి, ఆస్ట్రిచ్లు ఉన్నాయి. ఇదిగో ఇందాక మనం చూసాం కదా నక్క, ఇది నక్క కాదు, ఇది కుక్కలు అనుకుంటా. Wild dogs, wild dogs అవునండి, ఇవి వైల్డ్ డాగ్స్ గుంపుగా వేటాడతాయి, మామూలుగా ఉండవు, డేంజర్ ఇది. మళ్ళీ వచ్చింది రుస్తుం, మామూలుగా ఉండదు. వర్షం పడుతుంది, తడవకుండా చెట్టు కిందకు వస్తుంది అది తెల్ల పులి. నాకు మాత్రం ఈ జూలో ఫేవరెట్ ఏదయ్యా అంటే ఇది అను మన టైగర్, రెండు మామూలు ఫేవరెట్ కాదు. దీంతో పాటు యాజ్ యూజువల్లీ నా ఫేవరెట్ అయిన రైనో. అదిరిపోయాయండి. జూకి వచ్చినందుకు ఫుల్లీ సాటిస్ఫైడ్. ఇక్కడ మంకీస్ చూడొచ్చు. ఇది కపుచినోనో ఏదో అంటారు కదా, మంకీ జాతి ఇది. ఇది మీరు నైట్ అట్ the museum మూవీలో చూడొచ్చు. ఫన్నీ కోతి తాళాలు దొబ్బేస్తుంటారు కదా, ఆ కోతే దీన్ని. గోల గోల చేస్తున్నాయి వాటి ఆటలు, కోతి చేష్టలు అంతే, కోతి అని ఊరక బెటర్ పేరు. సో సఫారీ ఒకటి, స్నేక్ పార్క్ ఒకటి, ఈ రెండే మిస్ అయ్యాము. ఇంకోటి కూడా ఉండాలి, డెవిల్స్ పార్క్ అంటే గబ్బిలాలు గుడ్లు గోబులు ఉండే ప్లేస్ కూడా ఉంది. అది అయితే ఓపెన్లో లేదు. సో రెప్టైల్ పార్క్ నేను చూడలేదు, సఫారీ చూడలేదు, అన్నీ చూసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. వర్షం కూడా పడుతుంది అనమాట, జనాలు అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇదే మన పార్కింగ్ ప్లేస్ చూడండి ఎంత ఉందో, అసలు ఎన్ని కార్లు ఎంతమంది వచ్చారో చూడండి మీరు. అదిగో చూడండి ఎక్కడ దాకా అయిపోయిందో పార్కింగ్.
వామ్మో, చాలా హెవీగా వచ్చారు
సో zoo అనేది సరదాగా పిల్లలకి మంచి వెకేషన్ ప్లేస్ అనమాట. hyderabad వస్తే zoo మాత్రం మిస్ అవ్వకండి.